వర్ణాశ్రమ ధర్మాలు. విద్య తన జీవితంలో వివిధ దశలు చేయాల్సి ఉంటుంది. ఆ దశలను వివరిస్తూ ఇక్కడ మనకి నాలుగు వర్ణాశ్రమ ధర్మాలు కనబడుతున్నాయి.
Welcome to Shiva Sai Academy.
బ్రహ్మచర్యము, గృహాశ్రమము, వానప్రస్థాశ్రమం, సన్యాసం అనే నాలుగు వర్గాలుగా వీటిని విభజించారు. బ్రహ్మచర్యంలో గురుముఖంగా అంటే గురువు దగ్గరగా ఉండి విద్యా జ్ఞానాన్ని ఇక్కడ సంపాదించాలి. ఇది మొదటిది. బ్రహ్మచర్యంలో వాళ్ళు చేయాల్సినటువంటి విధి ఏంది? గురుముఖంగా ఉండి విద్యా జ్ఞానాన్ని సముపార్జించాలి. గృహస్థాశ్రమం ప్రకారం విద్యను పొందిన తర్వాత ధర్మబద్ధంగా జీవితాన్ని గడపాలి. ఆ తర్వాత ప్రస్తుతం గృహస్థ ధర్మం తర్వాత అనంతరం ప్రాపంచిక భోగాలకి దూరంగా ఉండి ప్రశాంతమైన జీవితాన్ని గడపాలి. దీన్ని వానప్రస్థాశ్రమంగా మనము చెప్పుకుంటూ ఉంటాం. సన్యాసం. సన్యాసం ఏంటి? బ్రహ్మచర్యము, గృహస్థ ధర్మం, వానప్రస్థ దశ అయిపోయిన తర్వాత జీవితానికి సార్థకత మోక్షమే అనేటువంటి ప్రధాన కాల కాల ప్రమాణం తీసుకొని, కాబట్టి ఈ కుటుంబాలు భవబంధాలన్నీ వదిలిపెట్టుకొని మనము అరణ్యాల్లో కానీ ఆశ్రమాల్లో కానీ జీవితం అనేటటువంటిది సాగించాలి.